బ్రిక్స్ కూటమిపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి నోరు పారేసుకున్నారు. బ్రిక్స్ ఒక చిన్న గ్రూప్ అంటూ కొట్టిపారేశారు. కథ అక్కడితో ఆగలేదు. అమెరికాతో ఆటలాడితే సహించేదే లేదన్నారు. డాలర్ ఆధిపత్యాన్ని సవాల్ చేస్తే పది శాతం అదనపు సుంకాలు విధిస్తానని బ్రిక్స్ కూటమిని హెచ్చరించారు డొనాల్డ్ ట్రంప్.
బ్రిక్స్ కూటమికి మరోసారి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. అంతర్జాతీయ మార్కెట్ను ప్రస్తుతం డాలర్ కరెన్సీ శాసిస్తోంది. ఈ నేపథ్యంలో డాలర్ ఆధిపత్యాన్ని సవాల్ చేయడానికి ప్రయత్నిస్తే బ్రిక్స్ కూటమి సభ్యదేశాలపై పది శాతం అదనపు సుంకాలను విధిస్తానని డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. ఈ సందర్భంగా బ్రిక్స్ కూటమిని ఓ చిన్న గ్రూప్ అంటూ డొనాల్డ్ ట్రంప్ తీసి పారేశారు. అంతేకాదు, బ్రిక్స్ కూటమి చాలా త్వరగా తన ఉనికిని కోల్పోతుందని ఆయన పేర్కొన్నారు. ఒక దశలో డాలర్ను నియంత్రించాలని బ్రిక్స్ కూటమి సభ్యదేశాలు డిసైడ్ అయ్యాయన్నారు. అయితే అమెరికా దెబ్బకు బ్రిక్స్ కూటమి సభ్యదేశాలు ఇప్పటికీ లేవలేదన్నారు. మరోసారి డాలర్ ఆధిపత్యాన్ని ప్రశ్నించడానికి ప్రయత్నిస్తే సుంకాల మోత మోగిస్తానని ట్రంప్ హెచ్చరించారు. కాగా క్రిప్టో కరెన్సీకి చట్టబద్ధత కల్పించే జీనియస్ బిల్లుపై డొనాల్డ్ ట్రంప్ తాజాగా సంతకం చేశారు. ఆ తర్వాత వైట్ హౌస్ దగ్గర మీడియాతో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా డాలర్ కరెన్సీ జోలికొస్తే అంతు చూస్తారని బ్రిక్స్ కూటమికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు డొనాల్డ్ ట్రంప్. ఈ సందర్భంగా అమెరికా డాలర్ గొప్పతనాన్ని ఆయన వెల్లడించారు. అమెరికా డాలర్కు గ్లోబల్ రిజర్వ్ హోదా ఉందన్నారు. సదరు గ్లోబల్ రిజర్వ్ హోదాను ఎప్పటికీ కొనసాగించాల్సిన అవసరం ఉందన్నారు. అంతర్జాతీయ మార్కెట్లో డాలర్ విలువ తగ్గిపోవడాన్ని అమెరికా ఎప్పటికీ అంగీకరించబోదన్నారు ట్రంప్. ఒకవేళ డాలర్ స్టేటస్ పడిపోతే దానిని అమెరికా ఓటమిగా తాము భావిస్తామని కుండబద్దలు కొట్టారు డొనాల్డ్ ట్రంప్. బ్రిక్స్ కూటమిపై డొనాల్డ్ ట్రంప్ నోరు పారేసుకోవడం ఇదే తొలిసారి కాదు. ఇటీవల బ్రెజిల్లో బ్రిక్స్ కూటమి పదిహేడవ శిఖరాగ్ర సదస్సు జరిగింది. ఈ సదస్సులో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధిస్తున్న సుంకాల విషయాన్ని పలువురు దేశాధినేతలు ప్రస్తావించారు. అప్పుడు కూడా డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా ప్రతిస్పందించారు. అంతర్జాతీయ మార్కెట్లో డాలర్ కరెన్సీని దెబ్బతీయడానికి ప్రయత్నాలు చేస్తే అదనంగా పది శాతం సుంకాలు విధిస్తానని ఆయన హెచ్చరించారు. కాగా కొంతకాలం కిందట రష్యాలోని కజాన్లో బ్రిక్స్ కూటమి పదహారవ శిఖరాగ్ర సదస్సు జరిగింది. ఈ సదస్సులో ఉమ్మడి కరెన్సీ ప్రస్తావన వచ్చింది. ప్రపంచ జీడీపీలో ముప్పై ఐదు శాతానికి పైగా ప్రాతినిధ్యం వహిస్తున్న బ్రిక్స్ కూటమి దేశాలు పరస్పర ప్రయోజనాల రీత్యా వ్యాపార, ద్రవ్య లావాదేవీలను సొంత కరెన్సీలో నిర్వహించుకోవాలని సూత్రప్రాయంగా నిర్ణయించుకున్నారు. ఈ నేపథ్యంలో డాలర్కు ప్రత్యామ్నాయంపై కూటమి సభ్యదేశాలు ప్రత్యేక దృష్టి పెట్టాలని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ అప్పట్లో సూచించారు. పుతిన్ చేసిన ఈ సూచనే డొనాల్డ్ ట్రంప్కు తీవ్ర ఆగ్రహాన్ని తెప్పించింది. ఈ ఆగ్రహంతోనే బ్రిక్స్ కూటమి సభ్యదేశాలపై ట్రంప్ మహాశయుడు నిప్పులు చెరిగారు. డాలర్ కరెన్సీకి ప్రత్యామ్నాయంగా ఉమ్మడి కరెన్సీని రూపొందిస్తే భారత్ సహా బ్రిక్స్ దేశాల దిగుమతులపై వంద శాతం సుంకం విధిస్తామని డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. అంతేకాదు, అంతర్జాతీయ కరెన్సీ విషయంలో డాలర్కే బ్రిక్స్ కూటమి సభ్య దేశాలు కట్టుబడి ఉండాలని డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటుంది. ప్రపంచంలో బ్రిక్స్ కూటమి ఒక్కటే కాదు, అనేక అంతర్జాతీయ కూటములున్నాయి. ఈ కూటములన్నీ ఉమ్మడి కరెన్సీ కోసం ఇప్పటికీ ప్రయత్నాలు చేస్తున్నాయి, ఎప్పటికప్పుడు సమాలోచనలు జరుపుతున్నాయి. అయితే సదరు ప్రయత్నాలు వర్కౌట్ అవుతాయా లేవా అనేది వేరే విషయం. సూటిగా చెప్పాలంటే డాలర్ కరెన్సీకి కట్టుబడి ఉండాలా లేక ప్రత్యామ్నాయ కరెన్సీ వైపు చూడాలా అని నిర్ణయించుకునే హక్కు ఏ దేశానికైనా ఉంటుంది. వాస్తవానికి ఇటీవల డాలర్ హవా కాస్తంత తగ్గిందని చెప్పుకోవాలి. ప్రధానంగా వివిధ దేశాల విదేశీ మారక ద్రవ్య నిల్వల్లో అలాగే అంతర్జాతీయ చెల్లింపుల్లో డాలర్ వాటా కొంతమేర తగ్గిందనే చెప్పుకోవాలి. బహుళ ధ్రువ ప్రపంచాన్ని కోరుకుంటున్న అనేక దేశాలు డాలర్ కరెన్సీకి ప్రత్యామ్నాయం వైపు ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. ఏదేమైనా డొనాల్డ్ ట్రంప్ హెచ్చరికలను ఆర్థికవేత్తలు తప్పుపడుతున్నారు. అమెరికా అధ్యక్షుడికి ఇలాంటి వార్నింగ్లు తగవంటున్నారు.